Good morning friend, నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు ఒక వీడియో ఏదంటే అది రెండు సూత్రాలు, అంటే డబ్బు ఆదా చేయడం, డబ్బు ఆదా చేయవద్దు పేదవారు అవుతారు అంటున్నాడు ఈయన రాబర్ట్ కియోసాకి. ఈయన ఎవరు అంటే మన rich daddy poor daddy పుస్తక రచయిత. ఈయన చెప్పేది ఏంటంటే డబ్బును ఆదా చేయొద్దు, ఆదా చేస్తే పేదవారు అవుతారు అని అంటున్నాడు. దాని గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్, ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియో కనుక వింటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఫ్రెండ్, అతిపెద్ద మార్కెట్ క్రాష్ జరగబోతుంది, ఆర్థిక సంక్షోభం రాబోతా ఉంది అంటున్నాడు ఈయన మన రాబర్ట్ కియోసాకి. బంగారం 21 లక్షలకు చేరుకోబోతుంది అంటున్నాడు అని చెప్పింది ఎవరంటే రిచ్ డాడీ పూర్ డాడీ పుస్తక రచయిత రాబర్ట్ కియోసాకి. తాజాగా చాలామంది ప్రజలు పేదలుగా ఎందుకు మిగిలిపోతున్నారో వెల్లడించారు. దీనికి సంబంధించిన ఒక ట్విట్ కూడా తన ఎక్స్ ఖాతాలో షేర్ చేయడం జరిగింది. ఆ ఎక్స్ ఖాతాలోకి వెళ్ళి ఇది తీసుకోవడం జరిగింది. దాని గురించి మనం మాట్లాడడం జరుగుతూ ఉంది. రాబర్ట్ కియోసాకి రెండు ఆర్థిక సూత్రాలను, గ్రేషమ్స్ లా, మెట్కాల్ఫ్ లా గురించి వివరిస్తూ ప్రజలు పేదవారు కావడానికి కారణాలను చెప్పారు. డబ్బును పొదుపు చేసేవారు ఓడిపోతారు అని పేర్కొనడం జరిగింది. డబ్బును ఎవరైతే పొదుపు చేస్తారో వాళ్ళు ఓడిపోతారు అని అంటున్నాడు. ఓకే ఫ్రెండ్, గ్రేషమ్స్ లా ప్రకారం చెడు డబ్బు వ్యవస్థలోకి ప్రవేశించినప్పుడు మంచి డబ్బు దాగిపోతుంది. చెడు డబ్బు ఏదైతే ఉందో అది వ్యవస్థలోకి వచ్చినప్పుడు మంచి డబ్బు అనేది దాగిపోవడం జరుగుతుంది. ఎలా అంటే యుఎస్ డాలర్ లేదా భారతీయ రూపాయి వంటివి కాలక్రమేణా విలువను కోల్పోతాయి. అది యుఎస్ డాలర్ అయినా మన భారత రూపాయి అయినా రానున్న రోజుల్లో దాని విలువ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది అంటున్నాడు ఫ్రెండ్. ఆ విలువను కోల్పోయే అవకాశం ఉంది. నిజమైన డబ్బును ఆదా చేయాలంటే బంగారు, వెండి, బిట్ కాయిన్ వంటి వాటిలో పెట్టుబడి పెట్టండి. అలాగే క్రిప్టో కరెన్సీ, బిట్ కాయిన్ అంటే is meaning crypto currency, crypto కరెన్సీలో పెట్టుబడి పెట్టండి. బంగారం మీద, వెండి మీద, క్రిప్టో కరెన్సీ మీద పెట్టుబడి పెట్టమని అంటున్నాడు ఆయన. మెట్కాల్ఫ్ లా అనేది నెట్వర్క్. దీనికి ఉదాహరణగా మెక్డొనాల్డ్స్ ఒక ఫ్రాంచైజ్ నెట్వర్క్, మాంపాప్ బర్గర్స్ అనేది కాదు, ఫెడెక్స్ ఒక నెట్వర్క్, జోవన్ ట్రక్ డెలివరీ అనేది కాదు అని కియోసాకి వివరిస్తూ, నేను బిట్ కాయిన్లో పెట్టుబడి పెడతాను, Bitcoin meaning crypto currency. Crypto కరెన్సీలో నేను పెట్టుబడి పెడతాను, ఎందుకంటే అది ఒక నెట్వర్క్. అయితే చాలా క్రిప్టోలు కాదని అన్నారు. మీరు ధనవంతులు కావాలనుకుంటే చట్టాలను పాటించండి అని కియోసాకి చెప్పడం అనేది జరుగుతుంది ఫ్రెండ్. మీరు ధనవంతులు కావాలంటే క్రిప్టో కరెన్సీకి ఉన్న, క్రిప్టోలకు ఉన్న చట్టాలు ఏదంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉందో దాన్ని పాటించండి, క్రిప్టోలో ఇన్వెస్ట్మెంట్ పెట్టండి అని ఈ మన రాబర్ట్ కియోసాకి గారు చెప్పడం జరుగుతుంది సార్. ఇది చదవండి. బంగారు 21 లక్షలు చేరుతుంది రాబర్ట్ కియోసాకి అంచనా. వస్తువులలో మాత్రమే పెట్టుబడి పెట్టండి. ధనవంతుడు మీ నుంచి కొనుగోలు చేస్తాడు. మీరు వస్తువులలో కనుక పెట్టుబడి పెడితే ధనవంతుడైన వాడు మీ దగ్గర ఉన్న వస్తువును కొనుగోలు చేస్తాడు. అందుకని ఆ వస్తువు రేట్ అనేది పెరుగుతూ ఉంది అంటాడు అని మైకేల్ సాయిలర్ మాటలను రాబర్ట్ కియోసాకి వెల్లడించారు. నేను యుఎస్ డాలర్లను ఆదా చేయను, ఎందుకంటే పొదుపు అనేది గ్రేషమ్స్ చట్టాన్ని ఉల్లంఘిస్తుంది. అలాగే నేను నెట్వర్కులు లేని చెత్త నాణ్యాలను కూడా పెట్టుబడి పెట్టాను. నెట్వర్క్ లేదు ఏదైతే ఉందో అందులో కూడా ఆ చెత్త నాణ్యాలను కూడా నేను పెట్టుబడి పెట్టాను అని అనడం జరుగుతుంది. ఎందుకంటే అవి మెటాకాల్పు చట్టాన్ని ఉల్లంఘిస్తాయి. అందుకే నేను బంగారం, వెండి, బిట్కాయిన్ మీనింగ్ ఏంటంటే బిట్కాయిన్లో ఇది క్రిప్టో కరెన్సీలో బిట్కాయిన్ ఒక భాగం. అలాంటి క్రిప్టో కరెన్సీలు చాలా ఉన్నాయి. మీ బిట్కాయిన్ల మీదనే పెట్టుబడి పెడతాను. అయితే ఈ చట్టాలను పాటించాలంటే జాగ్రత్త కూడా వహించాలని ఆయన అన్నారండి. జాగ్రత్త కూడా ఉండాలి అని చెప్తున్నాడు. ఇక్కడ మనకు ఒక చార్ట్ ఉంది. ఆ చార్టుల్లో ఏముందో ఒకసారి చూద్దాం. ఒక కేజీ గోల్డ్ $1,07,457 అండి ఒక కేజీ గోల్డ్. అదే ఒక్క బిట్ కాయిన్ ఇప్పుడున్న రేట్లలో ఒక్క బిట్ కాయిన్ $1,11,600. చూడండి, ఒక్క కేజీ గోల్డ్ $1,07,457. అదే ఒక్క బిట్ కాయిన్ వచ్చేసి $1,11,600. అంటే బంగారానికన్నా బిట్ కాయిన్ అనేది రేట్ ఎక్కువ ఉంది. అదే కిలో బంగారం $1,07,450 ఉన్నప్పుడు బిట్ కాయిన్ $1,11,600 ఉంది. అలాగే మనం చెప్పే ఏదైతే వెల్బిట్ కాయిన్ ఉందో, వెల్బిట్ సిఎస్ కాయిన్ ఉందో ఇప్పుడు ప్రజెంట్గా $5 ఉంది. ఇప్పుడు మీ ఎంపిక ఏది, ఏది కొనాలని మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది? బిట్ కాయినా, బంగారమా, లేకుంటే సిఎస్ కాయినా? ఈ ఎంపిక ఏది? ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి, ఏ, బి, సి ఏదని ఉందో దాంట్లో మనం నచ్చింది సెలక్షన్ చేసుకొని కొనుక్కోవచ్చు అండి. ఇప్పుడున్న మీ ఆర్థిక పరిస్థితిలో కేజీ బంగారం కొనడానికి వీలవుతుందా, లేదా ఒక బిట్ కాయిన్ కొనడానికి వీలవుతుందా, లేదా ఒకటి వెల్బిట్ సిఎస్ కాయిన్ కొనడానికి వీలవుతుందా చూడండి. ఒక బంగారు అయితే $1,07,450, బిట్ కాయిన్ అయితే $1,11,600. అదే వెల్బిట్ కాయిన్ అయితే ఇప్పుడు ప్రజెంట్గా $500. ఇప్పుడు ఎంపిక అనేది మీది, ఏది కొంటాం అనేది. ఇక్కడ చాయిస్ ఏ ఏ ఆప్షన్ వచ్చేసి సిఎస్ కాయిన్ ఉంది, బి వచ్చేసి బిట్ కాయిన్ ఉంది, సి వచ్చేసి బంగారు ఉంది. ఇప్పుడున్న మీ ఆర్థిక స్తోమత ప్రకారంగా ఏది కొంటే బెటర్ అనేది ఉంది. మరి సిఎస్ కాయిన్ కొంటే రేటు పెరుగుతుందా అనేది మీకు ఒక డౌట్ కానీ ఒక అనుమానం కానీ ఉండొచ్చు అండి. ఫ్రెండ్, ఈరోజు బిట్ కాయిన్ వచ్చేసి $1,11,600 ఉంటాయి. ఇది 2009లో స్టార్ట్ అయినప్పుడు దాని విలువ ఆ రోజు ఒక 45 రూపాయలు ఉన్నది. మరి ఈ 15 సంవత్సరాల కాలంలో హయ్యెస్ట్ రేటుకు వచ్చేసింది. మరి ఈరోజు సిఎస్ కాయిన్ అనేది ఇప్పుడు $5 ఉన్నది. రానున్న 2030 నాటికంటే కేవలం ఒక 5 సంవత్సరాలలోనే ఇది మనకు ఇక్కడ ఇచ్చిండు. సిఎస్ ఆస్తులను గట్టిగా పట్టుకోండి, $20 కానీ అవకాశం ఉంది సిఎస్ అనేది, సిఎస్ కాయిన్. ఇది లక్ష్యం కేవలం కల కాదు, ఇది లక్ష్యమే కల కాదు. బలమైన స్థిరమైన ఆర్థిక పర్యావరణ వ్యవస్థ మద్దతు ఇచ్చే నిజమైన అవకాశం ఉంది. ఇక్కడ మనకు రాబర్ట్ కియోసాకి చెప్పినట్టుగా దీనికి కమ్యూనిటీ ఉంది, అంటే నెట్వర్క్ ఉంది. నెట్వర్క్ ఉంది కాబట్టి నెట్వర్క్ ఉన్న ఈ సిఎస్ కాయిన్ అది తక్కువ అంటే ఒక 5 లేదా 6 సంవత్సరాల్లోనే ఒక్క కాయిన్ $20,000 కానీ అవకాశం ఉంది. అదే మన భారత ఇండియన్ కరెన్సీ లెక్కల ప్రకారంగా చూసుకుంటే ఒక్క కాయిన్ 18 లక్షలు కానీ అవకాశం ఉందండి ఎప్పుడు 2030 నాటికి. మరి ఇప్పుడు $1,11,600 పెట్టి ఒక్క బిట్ కాయిన్ కొందామా, 1,07,457 పెట్టి ఒక కిలో బంగారం కొందామా, $500 పెట్టి సారీ $5 పెట్టి ఒక సిఎస్ కాయిన్ కొందామా? రేపనాడు ఈ ఫ్యూచర్లో వచ్చే రేటు మాత్రం పెరిగే అవకాశం ఉందండి. ఏది కొంటాం అనేది ఆప్షన్ అనేది చాయిస్ అనేది మీదండి. ఓకే ఫ్రెండ్, ఈ స్లిప్ గురించి ఈ స్లైడ్ గురించి ఒక కొద్దిగా అక్కడ చెప్పడం మర్చిపోయాను, అందుకని మళ్ళీ ఈ స్లైడ్ తీసుకోవడం జరిగింది. బంగారం ఇది చదవండి, బంగారం 21 లక్షలు చేరుతుంది అని చెప్తున్నాడు ఎవరు, రాబర్ట్ కియోసాకి. అంటే 21 లక్షలు అంటే ఇది కేజీ కాదండి, తులం. తులం అంటే మనం ఇది 10 గ్రాములు అంటారు కదా, 10 గ్రాములు తులం. తులానికి రానున్న రోజుల్లో 21 లక్షలు చేరుకునే అవకాశం ఉంది బంగారం. ఎందుకోసం అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, యుఎస్ డాలర్ రేటు కానీ మన ఇండియన్ కరెన్సీ కానీ దాని విలువ రానున్న రోజుల్లో దాని విలువ పడిపోతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా మన ఇండియన్ కరెన్సీ 1 కోటి రూపాయలు ఉందనుకుంటే ఒక 5 సంవత్సరాల తర్వాత అది 30 లక్షల కిందకే మనకు లెక్కలోకి వస్తుంది. ఎందుకంటే రాను రాను రోజు రోజుకు మన కరెన్సీ విలువ పడిపోతుంది. కాబట్టి ఇక్కడ కూడా రానున్న రోజుల్లో ఒక తులం బంగారం 21 లక్షలు కానికే అవకాశం ఉంది ఫ్రెండ్. అందుకని ఇక్కడ నేను ఫస్ట్ చెప్పడం ఒక గుడ్డిగా 21 లక్షలు అన్నాను, కానీ అక్కడ తులం అనలేదు. కాబట్టి మళ్ళీ ఈ వివరణ ఇవన్నీకి మళ్ళీ ఈ స్లైడ్ అనేది మళ్ళీ నేను తీసుకున్నాను ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా మనం రానున్న రోజుల్లో దేని మీద మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఏది కొనుగోలు చేసి పెట్టుకోవాలనేది ఆలోచించుకోండి. బంగారమా లేకుంటే కోటి రూపాయలు విలువ చేసే బిట్ కాయినా, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిన సిఎస్ కాయినా అనేది ఆలోచించుకోండి. ఆలోచించడం మాత్రం మీ నిర్ణయం. సిఎస్ కాయిన్ మాత్రం రానున్న 2030 నాటికి ఒక్క కాయిన్ 18 లక్షలు కానికి అవకాశం ఉంది. ఎందుకంటే బిట్ కాయిన్కు కమ్యూనిటీ లేదు, టీం లేదు. కానీ ఇక్కడ సిఎస్ కాయిన్కు కమ్యూనిటీ ఉంది. 160 దేశాలలో ఇది నడుస్తూ ఉంది, దీనికి కమ్యూనిటీ ఉంది. కాబట్టి ఏదైతే నెట్వర్క్ మార్కెట్ నెట్వర్క్ ఏదైతే ఉందో, టీం ఏదైతే ఉందో, మన రాబర్ట్ కియోసాకి గారు చెప్పినట్టుగా నెట్వర్క్ ఉన్న కాయిన్స్ మనం కొనిపెట్టుకోవాలన్నాడు ఆయన. అందుకనే ఇక్కడ సిఎస్ కాయిన్ అనేది నెట్వర్క్ అనేది ఉంది. కాబట్టి మీరు ఈ కాయిన్స్ అనేది కొనిపెట్టుకునే ప్రయత్నం. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక అయితే నా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంతసేపు చూసిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.